హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, ప్రియాత్మస్వరూపులారా, సంపూర్ణ నీతి చంద్రిక, దానికే మరో పేరు పంచతంత్రము. ఇందుండి రెండవ తంత్రమైన మిత్రభేదము గురించి. మిత్రలాభం భావవాద ఆధారితమై ఉండగా మిత్రభేదం మెటీరియలిస్టిక్ వ్యూతో ఉంటుంది, పదార్థవాదంతో ఉంటుంది. దాని నుండి వరుసగా కథను సెకండరీగా, అందున్న నీతిని ప్రైమరీ అంశంగా మీతో కొన్ని వీడియోలు పంచుకుంటూ వస్తున్నాను. గత వీడియోలో రాజుని ప్లీజ్ చేసుకుంటూ, పింగళకుణ్ణి ప్రసన్నుణ్ణి చేసుకుంటూ, దమనకుడు తనను తాను తగ్గించుకుంటూ రాజాశ్రయాన్ని రాజుని తెగ పొగుడుతూ రాజు మనసుని ఆకట్టుకునే ప్రయత్నం చేస్తున్నాడు. కొంత సఫలీకృతమయ్యాడు. దాంతో నేనేం చెప్తే మీకేమనిపిస్తుందో అని నాకు భయంగా ఉంది, సందేహంగా ఉంది అంటే, మేమేమన్నా నీకు కొత్త వాళ్ళమా, నీకు ఇష్టం వచ్చినది, నీకేమి చెప్పాలని అనిపిస్తుందో దాన్ని భయం లేకుండా యథేచ్ఛగా చెప్పవచ్చు అని అంటే, బుద్ధి బుద్ధి అంటూ నోరు కొంత మూసుకొని తర్వాత ఆ మాటలు విని బుద్ధి బుద్ధి అని తదుపరి దమనకుడు ఏమంటున్నాడో ఇప్పుడు కొనసాగిస్తానండి. దేవా, ఇంతకు కొంత ముందు యమునా కచ్చపంబునకుంబోయి ఎచ్చట రిచ్చబడిన తెరంగు దోపం కొంతసేపు చిత్రరూపం బగిదిం జూపట్టి మరలి మరలి ఇరువున కరుదెంచితిరి. ఇందులకు నిమిత్తంబుగానక చిత్తంబులంబునొందెడు. అయ్యది చెప్పవచ్చునని దేవర చిత్తంబునకు తోచిన సేవకుండు వేచియున్నవాడు. ఎంత నేర్పుగా మాట్లాడుతున్నాడో చూడండి. ఆ టాలెంట్, దాన్ని కమ్యూనికేషనల్ స్కిల్స్. ఏ క్లాసులకు వెళ్ళినా కథతో కలిపి చెప్పబడిన ఇంత అద్భుతంగా ఎవరు చెప్పరు అనిపిస్తుందండి నాకైతే. కాబట్టి ఇక్కడ ఏమంటున్నాడంటే, దేవా, బాస్ని సాక్షాత్తు దేవుడు అన్నట్లుగా రాజా అని కూడా కాదు, ప్రభు, దేవా ఇలాంటివి పిలుపులు, your majesty అన్నట్టుగా. దేవా, ఇంతకు ముందు, ఇంతకు కొంత ముందు యమునా కచ్చపంబునకుంబోయి, యమునా తీరానికి వెళ్ళి ఎచ్చట రిచ్చబడిన తెరంగు దోపం కొంతసేపు చిత్రరూపం బగిదింజూపట్టి. ఒక్క ఉదాహరణ చెప్పట్లా, ఒక పోలిక చెప్పట్లా, రెండు పోలికలు చెప్తున్నాడు. రిచ్చపడిన తెరంగు, స్టన్ అయిపోయినట్టు, స్థాణువైపోయినట్టుగా నిలబడి కొంతసేపు చిత్రరూపం బగిదిం జూపట్టి, చిత్తరువా బొమ్మ అన్నట్టుగా కదలకుండా నిలబడి మరలి.